జెడ్పీసీఓ గారితో మాట్లాడుకోండి. ఆయన is the nodal officer for district, will coordinate with the head office and ensure.
లీవ్లో ఉన్నాడు సార్ పంచాయత్ సెక్రటరీ చిత్తూరులో, మన దగ్గరకు వచ్చాడు.
Me side నుంచి ఒక లెటర్ వెరిఫై చేసేసుకొని పెట్టండి. Till the time they are the assistants are coming. ఈవెంట్లో ఉంటారు. You are asking percentage variation, quantity అవన్నీ జరుగుతాయి. అంటే నాకు కూడా ఎక్స్పీరియన్స్ ఉంది అన్ని ఉన్నటువంటి
అప్పటి నుంచి శాలరీ కూడా రాలేదు సార్. ఆ పన్నెండు పన్నెండు Thank you sir.
నేను సంవత్సరం నుంచి రావట్లేదు.
ఇతనికి షోకాజ్ నోటీస్ ఇచ్చి చాలా ఇబ్బంది పడుతుంది.
See, మీకేం అభ్యంతరం లేదు కదా? అప్లై చేస్తే ఆటోమేటిక్గా జరిగింది.
డిఎంహెచ్ఓ గారు.
పంపిస్తారు.
కాపాడండి. ఇది పేరెంట్స్ మీటింగ్, తర్వాత టెన్త్ క్లాస్.
మీరు ఆ డేట్కి జాయిన్ అయ్యారు. డిఎంహెచ్ఓ గారు నాకు వెళ్ళాలని లేదు, ఇక్కడే ఉంటాను. ఏం కావాలి? పెన్షన్ కావాలి పదిహేను వేలు. ఇంకా గైడ్ లైన్స్ మనకి
మార్నింగ్ నైన్కి వచ్చాను సార్.
వస్తున్నారు పంచాయత్ సెక్రటరీ.
జాయిన్ చేయడం ఏంటంటే
అరవై ఒకటి ఉంది, నాకు అరవై రెండు సంవత్సరాలు సార్.
ఆధార్ కార్డు ఏదో తప్పు ఉంది.
అందరికీ నమస్కారము. సో మనకు ఇప్పుడు ఈ వచ్చిన వారంలో మనకు రెండు మోస్ట్ ఇంపార్టెంట్ ప్రోగ్రామ్స్ మనకు ఉన్నాయి. అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి we are going to have this Independence Day. అదేవిధంగా దాని తర్వాత ఆగస్ట్ సెవెంటీన్త్కి మన జిల్లాలో Honourable Vice President of India visit కూడా ఉంటుంది. సో దీనికి సంబంధించి ఆగస్ట్ ఫిఫ్టీన్ సంబంధించి లాస్ట్ ఒక టెన్ డేస్ నుంచి జిల్లాలో ప్రతిరోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ అయితే చేయడం జరుగుతున్నాయి. కొన్ని రోజుల్లో మనం హెరిటేజ్ వాక్స్ కానీ లేదంటే హర్ ఘర్ తిరంగా కింద హెరిటేజ్ వాక్లు, అదేవిధంగా పబ్లిక్ ర్యాలీలు, స్కూల్లో అయితే మాత్రం elocution competitions, essay writing competitions ఇవన్నీ కూడా కన్సర్న్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ద్వారా చేయడం అయితే జరిగింది. మున్సిపల్ కార్పొరేషన్ నెల్లూరు ఏరియాలో మనం ఒక పబ్లిక్ ర్యాలీ కూడా లాస్ట్ టైం ఒకసారి తీసుకో తీసుకురావడం జరిగింది. సో ఇట్లాంటివి రకరకాల ప్రోగ్రామ్స్ టిల్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు అయితే చేయడం జరుగుతున్నాయి. అది కాకుండా సెవెంటీన్త్కి హానరబుల్ వైస్ ప్రెసిడెంట్ గారి విజిట్కి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ కూడా ఈరోజు జిల్లా యంత్రాంగం ఉన్న ప్రతి ఒక్క ఆఫీసర్స్ కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క ఆఫీసర్కి వాళ్ళు ఏ ఏ యాక్టివిటీస్ చూసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. So we are expecting both programs to go well. అంటే ఈ ఈ యొక్క వారము మోస్ట్లీ అన్ని జిల్లా స్థాయి అధికారులు ఆగస్ట్ ఫిఫ్టీన్ సంబంధించిన ఏమేమి చేయాలి, ఆగస్ట్ సెవెంటీన్ సంబంధించి ఏం చేయాలి అని కూడా వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. దీన్ని బేస్ చేసుకొని మంచిగానే ఈ ప్రోగ్రాంలన్నీ జరుగుతాయని కోరు కోరుతున్నాను.